రైతుల నుంచి తక్కువ ధరకు ధాన్యం కొనుగోలు చేస్తే ఎంతటి వారినైనా ఉపేక్షించేది లేదని సీఎం రేవంత్ రెడ్డి హెచ్చరించారు. బాధ్యులపై చర్యలు తీసుకోవాలని, రైతులను మోసం చేసే మిల్లర్లపై కఠినంగా వ్యవహరించి ట్రేడ్ లైసెన్స్ రద్దు చేస్తామని స్పష్టం చేశారు. కస్టమ్ మిల్లింగ్ నిలిపివేసి జైల్లో పెడతామని మిల్లర్లను ప్రత్యేకంగా హెచ్చరించిన సీఎం రేవంత్ రెడ్డి రైతులు ధాన్యాన్ని ఆరబెట్టుకుని కొనుగోలు కేంద్రాలకి తీసుకురావాలని సూచించారు. కరువు కారణంగా తాగునీటి ఎద్దడి నెలకొనకుండా చర్యలు తీసుకోవాలని జిల్లా కలెక్టర్లను సీఎం రేవంత్ రెడ్డి ఆదేశించారు. ధాన్యం కొనుగోళ్లలో మిల్లర్ల చేతివాటంతో రైతులు నష్టపోకుండా ఉండేందుకు రాష్ట్ర ప్రభుత్వం చర్యలకు ఉపక్రమించింది. పౌర సరఫరాల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి, సమాచార శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డిలతో కలిసి ధాన్యం కొనుగోళ్లు, తాగునీటి అవసరాలు, సరఫరాలపై అధికారులతో సీఎం సమీక్షించారు. ధాన్యం కొనుగోలు విషయంలో రైతులను ఇబ్బంది పెడితే చూస్తూ ఊరుకునేది లేదని సీఎం రేవంత్ రెడ్డి హెచ్చరించారు. రైతుల నుంచి ధాన్యాన్ని తక్కువ ధరకు కొనుగోలు చేస్తే ఎంతటి వారినైనా ఉపేక్షించేది లేదని బాధ్యులపై చర్యలు తీసుకోవాలని సీఎం అధికారులకు ఆదేశించారు. రైతులను మోసం చేసే మిల్లర్లపై కఠినంగా వ్యవహరించాలని, వ్యవసాయ మార్కెట్ యార్డుల్లో తక్కువ ధరకు ధాన్యం కొనుగోలు చేసే మిల్లర్లు, ట్రేడర్ల ట్రేడ్ లైసెన్సులు రద్దు చేస్తామని స్పష్టం చేశారు. అక్రమాలకు పాల్పడినట్లు రుజువైతే కస్టమ్ మిల్లింగ్ నిలిపివేసి బ్లాక్ లిస్టులో పెట్టాలని అధికారులకు సీఎం ఆదేశించారు. కొన్ని చోట్ల తేమ ఎక్కువగా ఉందని వ్యాపారులు, మిల్లర్లు ధరలో కోత పెడుతున్నారని తమ దృష్టికి వచ్చిందన్న సీఎం ధాన్యాన్ని మార్కెట్లకు తెచ్చే ముందు ఆరబెట్టాలని రైతులకు విజ్ఞప్తి చేశారు. కర్షకులు ధాన్యం ఆరబెట్టేందుకు మార్కెట్ యార్డుల్లోనే తగిన ఏర్పాట్లు చేయాలని అధికారులను సీఎం ఆదేశించారు. సీసీ కెమెరాల ఏర్పాటు చేసి వడ్ల దొంగతనం జరగకుండా చర్యలు తీసుకోవాలని అధికారులకు సూచించారు. అన్ని జిల్లాల్లో కలెక్టర్లు తమ పరిధిలోని మార్కెట్లు, ధాన్యం కొనుగోలు కేంద్రాలను పరిశీలించాలని, రైతులకు ఇబ్బంది లేకుండా కొనుగోలు సజావుగా జరిగేలా చర్యలు తీసుకోవాలని ముఖ్యమంత్రి రేవంత్ ఆదేశించారు. కనీస మద్దతు ధర అమలయ్యేలా చూడాలని, రైతుల నుంచి వచ్చే ఫిర్యాదులను ఎప్పటికప్పుడే పరీక్షించాలని సూచించారు. రాష్ట్రంలోని పట్టణాలు, గ్రామాల్లో తాగునీటికి ఇబ్బంది తలెత్తకుండా ముందు జాగ్రత్త చర్యలు చేపట్టాలని అధికారులను సీఎం ఆదేశించారు. పెరుగుతున్న ఎండల దృష్ట్యా రాబోయే రెండు నెలలు మరింత కీలకమన్న సీఎం గతేడాదితో పోలిస్తే అధికంగా నీటిని సరఫరా చేస్తున్నప్పటికీ ప్రజల అవసరాలకు సరిపోవటం లేదని సీఎం గుర్తు చేశారు. తాగునీటి సరఫరాకు అంతరాయం లేకుండా నిరంతరం పర్యవేక్షించాలని సీఎం అధికారులను ఆదేశించారు. ఎక్కడైనా ఫిర్యాదు వచ్చినా వెంటనే అక్కడ తాగునీటి సరఫరాను యుద్ధ ప్రాతిపదికన పునరుద్ధరించాలని, ఏ రోజుకారోజు తాగునీటి సరఫరాపై సమీక్ష చేయాలని ముఖ్యమంత్రి సూచించారు. ఉమ్మడి జిల్లాలకు నియమించిన ప్రత్యేక అధికారులు దృష్టి సారించాలని ఆదేశించారు. హైదరాబాద్లో తాగునీటి ఎద్దడి లేకుండా చూడాలని, డిమాండ్ ఇంకా పెరిగినా ప్రత్యామ్నాయ ఏర్పాట్లలో సిద్ధంగా ఉండాలని సీఎం అధికారులకు నిర్దేశించారు. నాగార్జున సాగర్ డెడ్ స్టోరేజ్, సింగూర్ నుంచి నీటి సరఫరా చేసేందుకు సన్నద్ధంగా ఉండాలని, అవసరమైతే ఎగువన నారాయణపూర్ రిజర్వాయర్ నుంచి తాగునీటిని తెచ్చుకోవడానికి కర్ణాటకతో సంప్రదింపులు జరపాలని అధికారులకు సూచించారు.
అకారణంగా ప్రభుత్వానికి చెడ్డ పేరు తెచ్చే వారిపై కఠినంగా వ్యవహరించాలని, అటువంటి ఉద్యోగులపై ఉదాసీనంగా వ్యవహరిస్తే అధికారులపై చర్యలు తీసుకోవాల్సి వస్తుందని హెచ్చరించారు.